వాస్కోడిగామా వాస్కోడిగామా ఇస్ ద వాడు బదానిని చంపాడు నాకు వాడు కావాలి వాడి రికార్డ్స్ ఎక్కడ వాడి రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాస్కోడిగామా అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడం గల్లీకో వాస్కోడిగామా ఉంటాడు ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడిగామా అంటే సీను అనే పేరుతో వంద మంది ఉంటారండి ఇది కూడా అంతే पाट ऑफिस ऑफ इंडिया पाड़ू అమితాబ్ బచ్చన్ గారు మాలిని సత్తేపె సత్తానా అది ఆ సినిమాలో పాటంట అబ్బా నాకేం గుర్తు రావట్లేదు ఫ్రైడే ఫ్రైడే దాకా ఏదలహ్ ముష్కిల్లో రన్బీర్ కపూర్ పాడిన పాట ఉంది కదా ఏంటది ஏக்கல் வதல்கண்ட தரோ செக் గుర్తుపెట్టారు నే మీ ఆఫీస్ వచ్చాను మా నాన్న సబ్ ఇన్స్పెక్టర్ ఏ స్టేషన్ కండూరం స్టేషన్ నేనే ఫిలిం స్టార్ యున్ గో లైసెన్స్

ఎవరో నిన్ను పిలుస్తున్నారు చూడు వాస్కోడిగా మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు చూడలేదన్నావు ఈ ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపం చంపేశారు మొదట్లో వీడు తప్పుడుదో వెళ్తుంటే నేనే మార్చేశారు వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని రౌడీ షీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు ఈవెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు మా వైఫ్ కాల్ చేసి నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కోకి ఫోన్ చేయి ఏంటండి వాస్కోకి ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మేము ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా రికార్డింగ్ డాన్స్ రికార్డింగ్ డాన్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఎత్తట్లేదు మ్యామ్ మోనికా ఇక్కడ ఓ ఐ మీన్ యూ మిస్టేక్ వాస్కో ఇస్ జమ్ ఆఫ్ అ గాయ్ బంగారం లాంటి మోనికా ఎక్కడ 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 దొరక్క దొరక్క దొరికే నేనెందుకు వదలతాల్ రొమాంటిక్ డై ఇన్ రొమాన్స్ అణువు అణువు కరగని నా ప్రతి న్యూట్రాన్ నలగని

నా లైఫ్లో ఇప్పటి వరకు నాకు దొరికిన ప్రతి క్రిమినల్ అమ్మాయి విషయంలోనే అందరి వీక్నెస్ ఆడదే వాడి అమ్మాయిని నిజంగా ప్రేమించినట్లయితే ఖచ్చితంగా దొరుకుతాడు కానీ ప్రేమించాడో లేదో తెలియదు సీ